ఒకేసారి చెప్పారా? ఒకేలా అయితే అందరికి సిక్స్ లైక్ అని thank you అక్క.
అరే సభా.
ఏంటి విశేషాలు? ఎలా ఉన్నారు? సాయంత్రం తింటున్నావా? లేదు లేదా?
Thanks దేనికిరా? గిఫ్ట్ అంటే సబ్ చేసుకోవడం అన్నమాట. అందరూ వెళ్ళిపోయినట్టున్నారు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
లైవ్ లేదు వచ్చిన వాళ్ళు ముగ్గురు లైక్ ఇవ్వండి వెళ్ళిపోయారు పొద్దున్న.
ప్లీజ్ అండి.
కానీ వాళ్ళు వెళ్ళిపోయింది కొంచెం
కళ్ళు పోతాయి.
అవునా? ఆ! మారుస్తా ఉన్నారు. మార్చి అట్లన్నా వస్తారేమో అని మళ్ళా ఎనీవన్ పెట్టినా. మళ్ళా ఎనీవన్ పెట్టినాను నాన్న.
మంగళసూత్రం తీసేసావే, మంగళసూత్రం తీసేసావే.
మళ్ళా ఎనీవన్ పెట్టాను. మళ్ళా పెట్టాను మా ఎనీవన్ పెట్టాను.
హాయ్ ఉంటుందంట చెప్పండి.
హలో హలో గాయ్స్, నేను కూడా బాగున్నా. సబ్ చేసుకుని ఓకేరా, అలాగే చేసుకొనిరా, ఓకేనా? చేసుకొని కామెంట్ పెట్టినామంటే అప్పుడు రిటర్న్ ఇస్తుంది, అంటే రిటర్న్ చేస్తుంది. అది అర్థం కాలేదక్క. ఇంతకుముందు కూడా వేరే వాళ్ళు నన్ను అడిగారు లైవ్లో. అవునా? అదే పర్లేదులే. అడిగారా? ఓకే. అక్కడ వాతావరణం పరిస్థితులు ఇక్కడ వేడండి శివ గారి వాతావరణం పరిస్థితులు అంటే ఎక్కువ వేడండి ఇక్కడ. ఎక్కువ వేడి, ఫిఫ్టీ డిగ్రీస్ ఉంటుందండి ఎండ.
మాది పప్పు.
ఈరోజు అయితే కూడా ఎక్కువ, మూడు నాలుగు రోజుల నుంచి మరీ ఎక్కువ అండి వాతావరణం అంటే అదే అన్నమాట.
దిగండి దిగండి, ఎందుకంటే ఫైట్లో ఉంటారు? Sixteen members ఉన్నారు.
Pullam Raju Nandi Malli happy birthday to you dear బంగారం ప్రభావతి.
ఫైట్లో ఉండండి, కామెంట్ చేయండి.
ప్రభావతినా? Happy birthday. ఓ happy birthday నా అండి ప్రభావతి గారిది. Happy birthday to you dear బంగారం ప్రభావతి గారు. పున్పూడి గంగాధరం అన్నయ్య హాయ్ అన్నయ్య.
అవును, ఓ ఎవరికండి?
కువైట్లో ఉన్నాను శివ గారు, కువైట్లో ఉన్నానండి.
నాకే నా భాగ్య నీకా నాకా?
బాగున్నాను అన్నయ్య గారు. గుడ్ ఈవినింగ్ అన్నయ్య, ఎలా ఉన్నారు?
Thank you అండి శ్రీనివాస్ గారు,
దేవతలు టెంపుల్లో ఉంటారు అనుకున్నా, నిన్ను చూసా చేస్తున్నారని వదిన అంటున్నారు పండు.
thank you. Thank you.
పండు అవునా Pandu, thank you so much. Good evening.
పర్లేదు,
లేదన్నయ్య, పన్నింటి వచ్చి ఇక్కడ బెడ్ పైన కూర్చొని లైవ్ చేస్తున్నాను అన్నయ్య గారు.
మేమైతే చేసుకోవాలి.
గూగుల్లో దేవత అని టైప్ చేస్తే నీ ఫోటో వచ్చింది వదిన. అవునా, very nice, thank you so much Pandu.
Tomato తిన్నానక్క.
మా ఇంట్లో దేవత ఫోటో లేదు, మీ ఫోటో పెట్టుకో. అమ్మ బాబోయ్, మరీ అంత వద్దులేండి పండు గారు, thank you so మచ్.
నిద్రలేస్తాగా నిల్చున్న కొంచెం సేపు కూర్చొని తిన్నాను ఆకలి
భోజనం చేయలేదన్నయ్య. మా ఇంట్లో దేవత ఫోటో లేదు, మీ ఇంట్లో పెట్టుకోవచ్చా వదిన?
రవితేజ గారు హాయ్ అండి. Thank you, thank you.
Prabhavati గారు wish you many more happy returns of the day. Prabhavati గారు wish you many more happy returns of the day అండి అని చెప్తున్నారు లక్కీ పిల్ల మల్లేశ్వరి సిస్టరు. మేమైతే బాగున్నామండి. తిరుపతిలో వర్షాలు పడిపోతు తడిసిపో.